వెంకటేశుడు వెంకటేశుడు వేయి నామాలుగల వేద వేద్యుడు. శ్రీనివాసుడు శ్రీనివాసుడు సప్తగిరులలో నిలిచిన సుందరాంగుడు. వెంకటేశుడు వెంకటేశుడు వేయి నామాలుగల వేద వేద్యుడు. శ్రీనివాసుడు శ్రీనివాసుడు సప్తగిరులలో నిలిచిన సుందరాంగుడు. కోటాన కోట్ల జనం ఆరాధ్యుడు, కోటాన కోట్ల జనం ఆరాధ్యుడు. వేడుకొంటే వరములిచ్చే వరదహస్తుడు, మనం వేడుకుంటే వరములిచ్చే వరదహస్తుడు. వెంకటేశుడు వెంకటేశుడు వేయి నామాలుగల వేద వేద్యుడు. శ్రీనివాసుడు శ్రీనివాసుడు సప్తగిరులలో నిలిచిన సుందరాంగుడు. భవబంధములీడేర్చే భక్త చింతామణివాడు, శరణు జొచ్చిన కరుణ చూపే కరుణాంతరంగుడు వాడు. భవబంధములీడేర్చే భక్త చింతామణివాడు, శరణు జొచ్చిన కరుణ చూపే కరుణాంతరంగుడు వాడు. స్మరణ చేసిన చెంతకొచ్చి చింత తెచ్చేవాడు, స్మరణ చేసిన చెంతకొచ్చి చింత తెచ్చేవాడు. గోవిందా అని నిరతము తలచిన మనగోడు తీర్చేవాడు, ఆ గోవిందా అని నిరతము తలచిన మనగోడు తీర్చేవాడు. వెంకటేశుడు వెంకటేశుడు వేయి నామాలుగల వేద వేద్యుడు. గోవర్ధనం ఎత్తి గోకులాన్ని రక్షించాడు, కోరగనే కరిరాజుని వచ్చి కాపాడాడు. గోవర్ధనం ఎత్తి గోకులాన్ని రక్షించాడు, కోరగనే కరిరాజుని వచ్చి కాపాడాడు. వేడుకొనగానే ప్రహ్లాదుని వరదుడైనాడు, వేడుకొనగానే ప్రహ్లాదుని వరదుడైనాడు. ఈ కలియుగాన్ని కాపాడుటకై కొండల్లో వెలసినాడు, ఈ కలియుగాన్ని కాపాడుటకై కొండల్లో వెలసాడు. వెంకటేశుడు వెంకటేశుడు వేయి నామాలుగల వేద వేద్యుడు. శ్రీనివాసుడు శ్రీనివాసుడు సప్తగిరులలో నిలిచిన సుందరాంగుడు.
ఆపద మొక్కులు తీర్చుకునే బిరుదాంకితుడు వాడు. లడ్డు రుచులు వాడు, గుండు ప్రియుడు వాడు, కోనేటి రాయుడు వాడు. ఆపద మొక్కులు తీర్చుకునే బిరుదాంకితుడు వాడు. లడ్డు రుచులు వాడు, గుండు ప్రియుడు వాడు, కోనేటి రాయుడు వాడు. నందకమును అన్నమయ్యగా పుట్టించి కీర్తనలెన్నో రాయించినోడు. నందకమును అన్నమయ్యగా పుట్టించి కీర్తనలెన్నో రాయించినోడు. వైకుంఠం నుండి దిగి వచ్చిన నారాయణుడే వాడు. వైకుంఠం నుండి దిగి వచ్చిన నారాయణుడే వాడు. వెంకటేశుడు వెంకటేశుడు వేయి నామాలు గల వేద వేద్యుడు. శ్రీనివాసుడు శ్రీనివాసుడు సప్తగిరులలో నిలిచిన సుందరాంగుడు. కోటాన కోట్ల జనం ఆరాధ్యుడు. కోటాన కోట్ల జనం ఆరాధ్యుడు. వేడుకుంటే వరములిచ్చే వరదు హస్తుడు వాడు. వేడుకుంటే వరములిచ్చు వరదు హస్తుడు. వెంకటేశుడు వెంకటేశుడు వేయి నామాలు గల వేద వేద్యుడు. శ్రీనివాసుడు శ్రీనివాసుడు సప్తగిరులలో నిలిచిన సుందరాంగుడు. సప్తగిరులలో నిలిచిన సుందరాంగుడు.